STUDIO4NEWS కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం గొడిసేలపేట గ్రామంలో 35 సంవత్సరాల వయసు గల ముస్కు రాజేందర్ రెడ్డి అనే యువ రైతు బ్రెయిన్ స్ట్రోక్ తోటి వారం రోజులు పోరాటం చేసి మృత్యువాత పడ్డాడని మృతుని అన్న వెల్గటూరు తాజా మాజీ వైస్ ఎంపీపీ ముసుగు కవితా దేవేందర్ రెడ్డిలు తెలిపారు. వివరాల్లోకి వెళితే రాజేందర్ రెడ్డి ఈ నెల 6వ తేదీ గురువారం రోజున ఉదయం సుమారుగా 9 గంటల ప్రాంతంలో తల తిరిగి స్పృహ కోల్పోగా వెంటనే వారి కుటుంబ సభ్యులు ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుని వెళ్లగా వైద్యులు సిటీ స్కాన్ నిర్వహించి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని వెంటనే శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ క్రమంలోనే 10వ తేదీ సోమవారం రోజున మెరుగైన వైద్యం కొరకు హైదరాబాద్ పట్టణానికి తరలించడం జరిగింది. అక్కడి వైద్యులు రాజేందర్ రెడ్డికి అన్ని రకాల వైద్య సేవలు అందించినా ప్రాణాలు నిలబెట్టలేకపోయారు. వైద్యులు చివరిగా బ్రెయిన్ డెడ్ తోటి గురువారం రోజున సాయంత్రం సమయంలో మరణించాడని నిర్ధారించారు. ఈ సందర్భంగా మృతుని అవయవాలను దానం చేయాలని వైద్యులు వారి కుటుంబ సభ్యులను కోరగా అతని అవయవాలు పలువురి ప్రాణాలు కాపాడటంతో సహాయపడతాయని ఉద్దేశించి అవయవాలు దానం చేసినట్టు మృతుని కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రాణాలు కోల్పోయి పలువురి ప్రాణాలను నిలబెట్టడానికి అతని అవయవాలు దానం చేసిన మృతుడు ముస్కు రాజేందర్ రెడ్డి ఆత్మకు శాంతి చేకూరాలని మనమందరం కోరుకుందాం.